సజీవ లెక్కలో ఉంచి తండ్రి తండ్రి నీ సన్నిధి చేరుకొని కొన్ని మాటలు నేర్చుకుని భాగ్యాన్ని పగలంతా ఇచ్చారు తండ్రి. అలాగే తండ్రి ఈ రాత్రి కూడా నీ సన్నిధిని చేరుకొని తండ్రి మేము ఇంకా కొన్ని మాటలు నేర్చుకొని వాటి ద్వారా ఆత్మీయంగా మేము బలపడే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచే తండ్రి. తండ్రి విన్న మేమంతా కూడా నీ చిత్తాన్ని నెరవేర్చి తండ్రి మా చిత్తం కాకుండా మీ చిత్తాన్ని నెరవేర్చే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామములో చిన్న ప్రార్థన మనని అడుగుతున్నా తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి.
కృష్ణ మూత
దేవుని చిత్తాన్ని బట్టి ఇప్పటి వరకు కూడా దేవుని యొక్క మాటలు విన్నాము. ఆ మాటలు మన హృదయంలో పెట్టుకోవాలని అనుకుంటున్నాం. అయితే మనం చాలా వాక్యాలు విన్నాము, దేవుని మాటలు నేర్చుకుంటున్నాము. అయితే ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏమని, బైబిల్ అంతా మనం పిండితే ఏమొస్తుంది? ప్రేమ అనేది వస్తుంది.
వస్తాడు,
ఈ ప్రేమ లేకపోతే ఎదుటి వ్యక్తి మనకి ఎప్పుడు కూడా ఎలా కనపడతాడు?
శత్రువులా కనపడతాడు.
నెగిటివ్గానే కనపడతాడు, అవునా కదా? ప్రతి ఒక్కడు.
సాత్విక్ ఇటు వచ్చా, ఇటు కూర్చో.
అందుకే పెద్దలే ఉన్నారంటే పచ్చగున్నవాడు కళ్ళకంట లోకం అంతా పచ్చగానే కనపడతాయంట, అవునా కదా?
లోకమంతా పచ్చగా కనపడతాడు.
అందుకే మీరు పచ్చ కళ్ళు తీసేసి ప్రేమ కళ్ళు పెట్టుకోమన్నాడు దేవుడు. అప్పుడు జనం అంతా కూడా ప్ర-, ప్రపంచం అంతా కూడా ఎలా కనపడుద్ది? ప్రేమగా కనపడుద్ది, అవునా కదా? అందుకే దీని గురించి ఒక మాట చెప్పాడు దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కీడు వలన జయింపబడక ఆ, కీ జయించుము అన్నాడు.
జయించక
కీడు వలన జయింపబడక అంటే అర్థం ఏంటి? కీడు వలన జయింపబడక, అర్థమైందండి?
ఉమ్.
కీడు వలన జయింపబడక అంటే అర్థం ఏంటి?
కీడు చేసినోడు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎవరికి కీడు చేయను, ఇలా ఉదాహరణకి కోడిసారి చేయరు, ఎవరికి కీడు చేయరు. కీడు ఎవరికి? ఎప్పుడు పలానా వాళ్ళు పాడైపోవాలని, వీళ్ళు నా శత్రువులని, అర్థమవుతుందండి? పలానా మా ఇంటి పక్కన ఉన్న అతను మేము పాడు పాడైపోవాలి, లేకపోతే ఏదైనా చేయాలి అని ఎప్పుడు అనుకోడు.
అర్థమైందా? ఆయన చాలా మంచివాడు, ఇలా హ్యాపీగానే ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే సడన్గా ఒక ఆలోచన వచ్చేసింది, ఏమని? పలానా వ్యక్తికి ఏదైనా చెడు చేసేయాలని. అవునా కదా? అంటే ఇప్పుడు వరకు ఉన్న మంచిగా ఉన్న వ్యక్తి ఎలా అయిపోయాడంటే చెడ్డ ఆలోచన వచ్చేసింది మనసులోకి.
చెడ్డ వ్యక్తిగా
ఏమొచ్చింది అంటే ఇప్పుడు ఏది జయించింది? ఇన్ని
కీడు
కీడు జయించాడు. అర్థమైందా?
జయించింది.
కీడు ఆయన్ని జయించింది తప్ప కీడుని ఆయన ఇందాక ఇందాక కృష్ణాన్ని చెప్పినట్టు ఏమైందంటే యేసుక్రీస్తు ప్రభు వారు అపవాదిని జయించాడు తప్ప అపవాది యేసుక్రీస్తుని జయించలేకపోయాడు.
జయించలా, జయించలేకపోయాడు.
ఇప్పుడు అపవాది అనే కీడు అనుకునేది అపవాది అయితే ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే కీడుని జయించలేకపోతున్నారు. అర్థమైందండి? మరొకసారి చదవండి అది.
కీడు చేత జయింక
కీడు వలన జయింపబడక
మేలు చేత జయి
మేలు చేత కీడుని ఏం చేయాలి?
జయించుము.
జయించాలి. ఏదైతే నీకు కీడు వస్తుందో ఆ కీడును నువ్వు దేంతో జయించాలి? మేలుతో జయించాలంట. ఒక ఏదైనా కీ-, కీడు వస్తుంది నీ మీదకి, ఎవరైనా శత్రువు వస్తున్నాడు నీకు చంపడానికి, లేకపోతే నీ ఏదైనా చేయడానికి ఎవరు వస్తున్నారు? శత్రువు వస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? మామూలుగా అతను కొట్టాలి, లేదా అనుకుంటే అతను తిట్టేవాడైతే నువ్వు తిడతావు. అంటే అతను నీకేం చేయడానికి వస్తున్నాడు? కీడు చేయడానికి వస్తున్నాడు. కీడు చేయడం వచ్చినప్పుడు మనం ఏం, ఏం చేస్తాం? చాలామంది ఏమంటారంటే, ఎరా నువ్వు అతను ఎందుకన్నా అంటే మొన్న ఆడేమన్నాడు తెలుసా నీకు అంటే, ను-, నువ్వు ఎందుకురా అలా అన్నావు అనుకో, ఎవరైనా పెద్ద పెద్ద మనిషి వచ్చి ఎరా నువ్వు ఎందుకు అలా అన్నావు అంటే, ఆడేమన్నాడు తెలుసా నీకు ముందు, ఆడేమన్నాడు తెలుసుకొని అప్పుడు నన్ను అడుగు అంటే, వాడు అన్న బట్టి నేను అన్నా అంటే వాడు తిట్టాడు కాబట్టి నేను తిట్టా, వాడు కొట్టాడు కాబట్టి నేను కొట్టా.
నేను అన్నా, నేను నేను కొట్టా,
ఇదేనండి. ఇప్పుడు ఎవరైనా ఏదన్నారు అనుకోండి, ఎందుకురా అంటే నువ్వు ఎప్పుడు ఎవరిని కొట్టలేదా, నువ్వేం చేయలేదా అంటే, నువ్వేదైనా చేసావు కాబట్టి నేను చేసేస్తా, నువ్వు ఒకటి తిట్టేస్తే నేను తిట్టేస్తా, అంటే నువ్వు కీడు చేసేస్తే నేను కీడు చేసేస్తా, అంటే నువ్వు కీడు చేత జయింపబడుతున్నావు.
నేనే కీడు చేశాను.
మంచోడివే కానీ ఆడు కీడు చేశాడు కాబట్టి నువ్వు కీడు చేసేస్తావు.
కీడుని నువ్వు కీడు చేసావు.
అంటే నువ్వు కీడు చేత జయించబడతావు అంటే కీడు నిన్ను జయిస్తుంది. అవునా కదా?
మేలు చేత జయి మేలు చేత
కానీ దేవుడు ఏమన్నాడంటే, నువ్వు ఎవడైతే కీడు చేస్తున్నాడో ఎవడైతే కీడు చేస్తున్నాడో వాడికి మేలు చేస్తే
మేలు చేత జయించాలి.
వాడి కీడుని నువ్వు జయించినట్టు, మేలుతో జయించినట్టు.
కీడు కీడుని జయించాలి.
అంటే నువ్వేం చేయాలంటే కీడు చేసేవాడికి మేలు చేయడం అండి.
మేలు చేయాలి.
ఇది ఎవడానికి సాధ్యం అంటారా? బయట వాడికి చెప్తే స-, అసాధ్యమే అంటాడు. అవునా కదా?
ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉన్నారంట. ఎంతమంది?
ముగ్గురు
ముగ్గురు కొడుకులు ఉంటే పొద్దున అంకుల్ గారు చెప్పినట్టు ఏమంటే మీ ముగ్గురు కూడా పిలిచి, నా దగ్గర ఆస్తి అంతా ఉంది, అంతా ఉంది, నీకు అందరికి ఇస్తాను ముగ్గురికి, అయితే చిన్న పని అంటే నా వయసు అయిపోతుంది, మీరు చిన్న పని చేయాలి, మీ ముగ్గురు ఇప్పటివరకు కూడా ఇంట్లోనే ఉన్నారు, ఇంట్లో పెరిగారు కదా, సో మీరు బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి మీరు ఎప్పుడు చేయలేనిది, మీరు ఎప్పుడు అనుభవించని ఒక ఎక్స్పీరియన్స్, ఒక అనుభవాన్ని తీసుకొని నాకు చెప్పాలి. అర్థమైందండి? మీ ముగ్గురు వెళ్ళి బయటికి వెళ్ళి కొన్ని రోజులు ఉండి మళ్ళీ నా దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత మీ ముగ్గురు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండాలి నాకు. బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే ఇదే, మీరు చేసిన మంచి పని అంటే ఇదే అని నాకు చెప్పాలి. ఆ ముగ్గురులో ఎవడైతే మంచి పని చేశాను హండ్రెడ్ పర్సెంట్ ఇదే మంచి పని అంటే కనుక నా దగ్గర రండి, అతనికి నేను అందరికంటే శ్రేష్ఠ భాగం ఇస్తాను అన్నాడు. అందరికంటే శ్రేష్ఠ భాగం ఇస్తానన్నాడు. ఒక అతను వెళ్ళాడు, అందరూ ముగ్గురు వచ్చేసారు, వెళ్ళారు, వాళ్ళ అనుభవాల్లో తెలుసుకున్నారు, వచ్చేసారు. ఫస్ట్ అతను అంటున్నాడు అనమాట, ఏమన్నాడంటే, నాన్న నాకు మంచి ఎక్స్పీరియన్స్, అసలు చింటే ఇంటే నువ్వు ఆశ్చర్యపోతావు అన్నాడు. సరే చెప్పినానా అన్నాడు. చెప్పినా అన్న తర్వాత అతను ఏమన్నాడంటే, నేను వెళ్తూ ఉన్నాను, వెళ్తూ ఉండంటే నదిలో ఒక పిల్లోడు కొట్టుకొని కొట్టుకొని పోతున్నాడు.
పోతున్నాడు,
నేను గజెత్తగాళ్ళలాగా పరిగెట్టుకెళ్ళి పరిగెట్టుకెళ్ళి వెళ్ళి దూకి బాగా ఈత కొట్టి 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 ఆయాసం వచ్చేదాకా వాడిని పట్టుకొని బాబుని పట్టుకొని తీసుకొచ్చి ఒడ్డున పడుకోబెట్టి పొట్టలో ఉన్న వాటర్ అంతా తీసేసి కాపాడి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పాను.
బతికి
చాలా మంచి పని కదా అన్నాడు. అన్నసరికి తండ్రి అన్నాడు, ఆల్రెడీ నీకు ఈత నేర్పించా, ఈత వచ్చు అంటే ఈత వచ్చినోడికి ఇది ఈజీ కదా, ఈత వచ్చినోడికి ఈజీయే, నువ్వు చేసింది ఏంటి ఇక్కడ అన్నాడు.
ఈజీయే కదా.
ఇంకేం తండ్రికి ఏం చెప్పాలో తెలియక పక్కన వెళ్ళి కూర్చున్నాడు. పక్కన వెళ్ళి కూర్చున్న తర్వాత రెండోవాడు వచ్చాడు. రెండోవాడు వచ్చిన తర్వాత చెప్పు నాయనా నీ సంగతి అన్నాడు. నేను నేను చెప్పేది బా మీరు వింటే కనుక ఖచ్చితంగా నన్ను అప్రిషియేట్ చేస్తారు అన్నాడు. అన్న తర్వాత నేను వెళ్తా ఉన్నాను, వెళ్తా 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 ఉన్న తర్వాత ఒక చోట ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఒక మంట ఒక ఇంట్లో రేగింది. రేగినప్పుడు అందులో కొంతమంది మనుషులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు లేకపోతే. సో అక్కడ ఉన్నప్పుడు నేను వెళ్ళి చాలామంది ఆ మంటలో ఒక పక్క నుంచి ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు నేను వెళ్ళాను ఒక వీరుల్లాగా వాళ్ళని సేవ్ చేసి తీసుకొచ్చి బయట పెట్టాను. బయట పెడితే అప్పుడు వాళ్ళందరూ కూడా నన్ను మెచ్చుకున్నారు, వాళ్ళందరూ కాపాడాను కదా, నేను గ్రేటే కదా అన్నాడు. అన్న తర్వాత అక్కడ నువ్వు ఒక్కడవే ప్రయత్నం చేసావరా, నీతో పాటు చాలామంది ప్రయత్నం చేశా అన్నాడు. ఎంతమంది? నువ్వు ఒక్కడవే ప్రయత్నం చేసావా, చాలామంది నేను ప్రయత్నం చేసావా అంటే ఒక వ్యక్తి మంటల్లో కాలిపోతున్నప్పుడు అతను కాపాడాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ నీది అంతే.
బెస్ట్ ఎక్స్పీరియన్స్ కాదు.
బెస్ట్ ఎక్స్పీరియన్స్ కాదు, మినిమం రెస్పాన్సిబిలిటీ. నువ్వు పక్కన నీళ్ళు కాలిపోతుంది, ఏం చేస్తావు?
సహాయం చేస్తాం.
ఇల్లు కా కాలకుండా నీళ్ళు చల్లుతావా లేదా?
వెళ్తాం.
లేదు తలిపేసుకుని లోపల ఉండిపోతావా?
మినిమం రెస్పాన్స్.
అంటే నువ్వు ఒక వ్యక్తిగా, ఒక పర్సన్గా, ఒక పౌరుడిగా నువ్వు చేయాల్సిన పని ఏంటి? నువ్వు చేయాల్సింది చేసే తప్ప, అక్కడ ప్రయత్నించే వాళ్ళతో పాటు నువ్వు ప్రయత్నించే తప్ప నువ్వేమి బెస్టింగ్ కాదు, పక్కన కూర్చో అన్నాడు. తర్వాత లాస్ట్ పర్సన్ అన్నాడంట, నాన్నగారు మీరిద్దరు బట్టి చూసిన దాన్ని బట్టి నేను అబ్జర్వ్ చేస్తే నేను చెప్పి నేను చెప్పేది నాకు అనిపించట్లా, ఇది బెస్ట్ ఎక్స్పీరియన్స్ కాదని అన్నాడు. సరే చెప్పాలి కాబట్టి నేను కూడా చెప్పేస్తా అన్నాడు. ఇలాగే నేను పోతున్నాను దారమ్మడి పడి పోతుంటే ఒక అతను కొండ చివర కొండ చివర పడుకొని ఉన్నాడు రేత్ర నైట్ పూట. ఆ రోజుల్లో మంచి ఇది చంద్రుడు, చంద్రుడేగా కదా, ఆ పౌర్ణమి పౌర్ణమి చంద్రుడు ఉన్నాడు.
పౌర్ణమి.
చక్కగా నీట్గా తన ముఖం ముఖం కనపడుతుంది. సరే అని చెప్పేసి ఎవరో ఆ చివరి కూర్చున్నాడు, చివరి పడుకున్నాడు. జస్ట్ అలా అంటే పడిపోతాడు, జస్ట్ అలా అంటే పడిపోతాడు. దగ్గరికి వెళ్ళి చూసా. దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అతను ఎవరో కాదు, నేను రోజు ఎవరైతే నా మనసులో ఇతనికి కీడు చేయాలి, ఇతన్ని చంపేయాలి, ఇతను లేకుండా ఉంటే బాగుండు అని అనుకునే ఎవరైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఉన్నాడు. జస్ట్ నేను అలా టచ్ చేస్తే చాలు కింద పడిపోతే చచ్చిపోతాడు. లేదు నేను కొంచెం కొంచెం అలా తోస్తే పడిపోతాడు, ఇంక అంతే, ఏం లేదు, చనిపోతాడు అంతే. ఆ రోజు నుంచి నా నా బ్రెయిన్లో ఉన్న దరిద్రం అంతా పోద్ది అన్నట్టు చెప్పాడు. అయితే నేనేం చేసానంటే ఆ రోజు కింద నాకు అర్థం కాలేదు, మీ నా నాన్నగారు మీరు చెప్పిన మాటలు నాకు గుర్తొచ్చినాయి, శత్రువుని ప్రేమించాలని చెప్పారు, సో ఆ మాటని ఒకటే నేను తీసుకున్నాను అని చెప్పి అతను లేపి, ఏంటి ఇలా పడుకున్నావు నువ్వు, ఇలా కరెక్ట్ కాదని చెప్పి పక్క తీసుకొచ్చి అతనికి మంచినీళ్ళు ఇచ్చి ఒక సేఫ్ ప్లేస్లో పడుకోబెట్టి వచ్చాను, అంతకుమించి నేనేం చేయలేదండి, నేను ఎవరిని కాపాడలేదు అన్నాడంట. అప్పుడు అన్నాడంట, బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే నీదే.
బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇదే.
శత్రువుని చంపడానికి ఎవడైనా వెళ్తాడు, కానీ రక్షించడాన్ని ఈ ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నాడు.
రక్షించ
మంటల్లో కాపాడడానికి ఎంతోమంది ఉన్నారు, నదిలో పడిపోయినోడికి రక్షించడానికి చాలామంది ఉన్నారు ఈ జగతీతగాళ్ళు, అవునా కదా?
సో ఒకవేళ యుద్ధంలో పోయిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా రక్షించడానికి చాలామంది ఉన్నారు, కానీ శత్రువుని ప్రేమించేవాడు ఒక్కడు కూడా లేడు. ఆ ఎవ్వడు చెయ్యలేని పని నువ్వు చేసావు.
నువ్వు చేసావు. కీడుని కీడు చేత కాకుండా
ఇంతమందిలో బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఎవడైనా అంటే నువ్వే.
మూడోవాడు
నువ్వు తప్ప ఈ పనిని ఎవ్వడు ఈ భూమి మీద చెయ్యలేడు అని చెప్పి అతనికి ఏం చేశాడంటే శ్రేష్ఠ భాగాన్ని ఇచ్చాడండి.
ఇచ్చాడు.
అవునా కదా? ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే శత్రువుని ప్రేమించమని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
కీడుని యేసుక్రీస్తు
యేసుక్రీస్తు తప్ప ఎవరు లేరు. అందుకే ఏమన్నాడంటే కీడు చేత జయింపబడక మేలు చేత కీడుని జయించమన్నాడు.
జయింపము,
అతని శత్రువే, అతను కీడు చేసేవాడే, కానీ ఇతను వెళ్ళి మేలు చేసి అతను ఏం చేశాడంటే జయించాడు. అతని కీడుని మేలు చేత జయించాడు.
మేలు చేత జయించాడు. ఏయ్ ఏయ్
కీడు చేత జయింపబడల, మేలు చేత కీడుని జయించి అతని తన జీవితంలో ఎప్పుడు కూడా అతని శత్రువు అనుకోలేదండి, ఎప్పుడు మిత్రుగానే చూశాడు. అందుకే కీడు చేత జయింపబడక మేలు చేత కీడుని జయింపబడినాడు. దానికి ముందు వచనాల్లో ఏం చూడండి చూడండి దానికి ముందు వచనాలు ఇరవై వచనం.
కాబట్టి నీ శత్రువు ఆకలిగా ఉంటే అతనికి భోజనం పెట్టుము,
కాబట్టి నీ శత్రువు ఆ, నీ శత్రువు ఆకలిగా ఉంటే ఏం చేయాలి?
భోజనం పెట్టు.
భోజనం పెట్టుము.
భోజనం పెట్టి, దప్పికొని ఉంటే ఆ, ఆ, ఆ,
దప్పికొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు,
నిప్పులు కుప్పగా పోయిదువు,
ఆ,
నిప్పులు కుప్పగా పోయుదువు.
ఆ, కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొని ఉంటే దాహము దాహమిమ్ము.
దాహం
అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా
నిప్పులు కుప్ప పోయిదువు,
పోయుదువు.
పోయిదు. ఎవరైతే నీ శత్రువు ఉన్నాడో అతనికి ఏం చేయాలి? పిలిచి భోజనం పెట్టి చక్క మంచినీళ్ళు ఇస్తే ఏమనుకు ఎలా ఉంటుందంటే ఆడికి, నీకు ఎలా ఉంటుందో తెలియదు, ఆడికి ఎలా ఉంటుందంటే
తల మీద నిప్పులు పోసి
నిప్పులు కుప్పగా పోసిన నెత్తి మీద పోసినట్టు ఉంటుంది.
నిప్పులు తీసుకొచ్చి అక్కడ రెండోడు ఏం చేశాడు?
కీడు చేశాడు.
ఎవడో కాపాడిపో ఎవడో కాలిపోతుంటే కాపాడాడంట. కానీ ఇక్కడ ఈడికి ఎలా ఉందంటే శత్రువుకి ఎలా ఉంది ఇప్పుడు?
నిప్పులు కుప్పగా పోసినట్టుంది.
నిప్పులు తీసుకొచ్చి మీద పోసినట్టు ఉంది.
కుప్ప
కానీ రెండోడు ఏం చేశాడు? నిప్పుల నుంచి కాపాడండి డాడీ అన్నాడు. నిప్పుల నుంచి కాపాడుతాం కదరా, శత్రువు మీద నిప్పులు పోసినట్టు ఉండాలన్నట్టు నాన్నగారు. అవునా కదా? నువ్వు ఎవడు నీ శత్రువుని కీడు చేసేవాడు, ఈ కీడు చేసేవాడికి నువ్వేం చేయాలి?
మేలు చేయాలి,
మేలు చేయాలి. మేలు చేసినప్పుడు వాడికి ఎలా ఉంటుందంటే నిప్పులు మీద పోసేసినట్టు ఉంటుందంట. అవునా కదా? అలా ఉండదని చెప్పాడు. అందుకే కీ అందుకే ఇరవై ఒకటిలో ఏం చెప్పాడు? కీడు చేత జయింపబడక మేలు చేత కీడుని జయించమని చెప్పాడు.
మేలు చేత కీడుని జయింపుము.
అవునా కదా? మొన్న ఒక అతను అంటున్నాడు యూట్యూబ్లో, అతను సినీ యాక్టర్ అనుకుంటా మేబీ. అతను ఏమంటున్నాడంటే దేవుడు చాలా శాడిస్ట్ అండి, సెల్ఫిస్ట్, శాడిస్ట్ కాదు, సెల్ఫిస్ట్.
సెల్ఫ్
సెల్ఫిస్ట్ అంటే ఏంటంటే ఒక వ్యక్తి వెళ్తున్నాడు రోడ్డు అంట, సడన్గా ఒక వద్దొచ్చేసి గుద్దపోయింది. గుద్దపోయే వాటికి ఒక సెకండ్లో తప్పుకున్నాడు. ఎంత? ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తప్పుకున్నాడు. ఇతను వెళ్ళి వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దేవుడు దండం పెట్టేసి, దేవుడా నువ్వే కాపాడావు అన్నాడు. అసలు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి మీరు అన్నాడు. ఏంట్రా అబ్జర్వ్ చేస్తే అంటే, ఆవును పంపించింది దేవుడు అన్నాడు.
దేవుడు.
ఆవును పంపించింది దేవుడు, దేవుడు దేవుడే పంపించి దేవుడే తప్పించాడు అన్నాడండి. అవునా, అర్థమైందండి?
అర్థమైంది.
దేవుడే పంపించి అంటే ఈ క్రెడిట్ అంటే ఎవరు తప్పేశారు?
దేవుడే తప్పించాడు.
దేవుడు తప్పేశాడు.
దేవుడు తప్పించాడు.
అంటే ఇప్పుడు దేవుడు ఎవరు?
సెల్ఫ్ సెల్ఫ్
సెల్ఫ్ సెల్ఫ్ డబ్బాగాడు అన్నట్టు చెప్పాడు. అవునా కదా? అవునా కదా? ఇప్పుడు ఒక అతను ట్రైన్ ముందు వెళ్తున్నాడు. ట్రైన్ దగ్గరికి వెళ్తుంటే సడన్గా వచ్చి ట్రైన్ గుద్దేసింది. అవునా కదా? ఇప్పుడు దేవుడు ఏముండి ట్రైన్ అక్కడ ఆపేసాడు అనుకోండి, ట్రైన్ అక్కడ ఆపేస్తే వీడు వెళ్ళిపోతాడు హ్యాపీగానే. ఇప్పుడు ట్రైన్లో ఒక వెయ్యి మంది ఉన్నారు ఎగ్జాంపుల్. ఇప్పుడు ఎవరిని తిడతారు? వెయ్యి మందిని ఏం చేస్తారు? ఎవరిని తిడతారు? మళ్ళీ దేవుడిని తిడతారు. అవునా కదా?
ఎందుకు ఎందుకు ఆపేసింది?
ఏం దేవుడు ఇలా ట్రైన్ ఆపేశాడు, నేను గంటలు వెళ్ళిపోవాలి అర్జెంటుగా, అవుదా వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఇలా ఆపేసాడు అంటే మరి వీడేమనుకుంటాడు? దేవుడు నన్ను తప్పించేసాడు అనుకుంటాడు. అవునా కదా? అసలు ఈయన ఎవడు వెళ్ళమన్నాడు ట్రాక్ మీదకి? అవునా కదా?
అవును.
ఎద్దు ముందుకు ఎవడు వెళ్ళమన్నాడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తున్నప్పుడు మనిషికి ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి అన్నీ కూడా పొద్దున అంకుల్ గారు చెప్పాడు.
తెలిసి ఉండాలి.
ఎవరుడా నీ యవ్వన కాలం మందు నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, సంతుష్టిగా ఉండు, కానీ ఏం చేయాలి?
ఉండు.
తీర్పు దినాన్ని
లెక్క చెప్పాలి. అంటే నీకు మొత్తం ఫ్రీ will ఉంది, మొత్తం నువ్వేం చేయాలి, ఎక్కడ తిరగాలి అన్నీ ఉంది. కానీ నువ్వు తెలుసుకోవాలి ఎక్కడ తిరగాలి అనేది. ట్రైన్ ముందుకు ఎందుకు వెళ్ళావు? ట్రైన్ ముందుకు ఎందుకు వెళ్ళావు? ఎద్దు ముందు ఎందుకు వెళ్ళావు? అవునా కదా? అంటే ఇక్కడ ఎవరు తప్పు? ఇక్కడ మనిషి తప్పు. అవునా కదా? ఇక్కడ ఏం చేస్తున్నాడు దేవుడు? తప్పించమని అడుగుతున్నాడు. ట్రైన్ ముందుకు వెళ్తే దేవుడు తప్పిస్తాడా? ఏమంటే ఎద్దు ముందుకు వెళ్ళి నుంచున్నాం మనం, తప్పిస్తాడా? అంటే నువ్వు చేయాల్సిన మినిమం రెస్పాన్సిబిలిటీ నువ్వు
చెయ్యాలి.
చెయ్యి.
చేయట్లేదు. కానీ దేవుడు, దేవుడి పేరు అంటే మేలు చేసేవాడు, ఆయన పేరు కీడు చేస్తాడా? ఆయన ఎప్పుడు కూడా మనకు మే మనం కీడు కీడుకి ఎప్పుడు ఏం చేస్తున్నాడు? మేలు చేసి ఇక్కడ ఉన్న అందరినీ కూడా జయించేశాడు. అవునా కదా?
దేవుడు
మనం ఏం చేసాం ఆయనకి?
కీడు చేశాడు.
కీడే చేసాం. కీడు చేసిన దానికి మనం ఏం చేశాడు?
మేలు చేసి జయించాడు.
మేలు చేసి మనల్ని జయించి ఇక్కడ కూర్చోబెట్టు.
మనం జయించాడు.
చివరారికి ఏం చేసిన చివరారికి ఏమన్నాడు తెలుసా? జయించు వారు వారా సింహాసనం మీకే అన్నాడు. ఎవరు? జయించిన వారులారా సింహాసనం ఎక్కడే అంటున్నాడు.
మీకే సింహాసనం. మీకే.
కానీ జయించింది ఎవరు?
ఆయనే
దే ఆయనే మనకి మేలు చేసి కీడుగా ఉన్న మనల్ని ఏం చేశాడు?
మనల్ని జయించాడు, జయించాడు.
జయించాడు. అవునండి. ఇలాంటి ఒక సంఘటన జరిగింది. రెండో రాజుల గ్రంథం ఆరో అధ్యాయం
ఓ రెండో రాజుకి వెళ్ళిపోయాడు అప్పుడే ఆదాము. రెండో రాజుల గ్రంథం ఆరో అధ్యాయం
ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
పంతొమ్మిది.
ఆ దండువారు పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది
అప్పుడు ఎలీషా
ఆరు పద్దెనిమిది.
పద్దెనిమిది ఆ దండువారు అతని సమీపించినప్పుడు
దీనికి ముందు చిన్న ఇంట్రాక్షన్ ఇంట్రడక్షన్ తీసుకుందామండి. ఇజ్రాయేలీల మీద ఇజ్రాయేలీల మీద ఇజ్రాయేల్ దేశం మీద సిరియా రాజు ఎప్పుడు కూడా ఏం చేసేవాడు?
యుద్ధం చేసేవాడు,
దండయాత్ర మొదలుపెట్టేవాడు. దండయాత్ర దండయాత్ర మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు ఎప్పుడు వీళ్ళు తరుము కొడుతూ ఉండేవాడు. ఏంటి ఇలా తరుము కొట్టేస్తున్నారని చెప్పేసి ఈయన ఏం చేశాడంటే సిరియా రాజు వాళ్ళ మనుషుల్ని ఇజ్రాయేల్ దేశంలో అక్కడక్కడ వాళ్ళు తెలియకోకుండా గూఢచారులా పెడుతూ ఉండేవాడు. అయినా కూడా ఆయన వాళ్ళని ఏం చేసేవాడు? ఇజ్రాయేల్ దేశం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మళ్ళీ త జయించేసేవాళ్ళు, తరిమి కొట్టేవాళ్ళు.
ఏం చేయాలి?
సిరియా రాజుకి డౌట్ వస్తుంది, ఏంటి మనం ఇంత పగడబందీగా చేస్తున్నా వాళ్ళు ఈ విధంగా ఎలా చేస్తున్నారని అడుగుతారు.
జయించేస్తాడు.
అప్పుడు అక్కడ ఒక వ్యక్తి చెప్తాడు, ఏమని? వాళ్ళ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు. ఎవరు?
ఏ ఎలీషా
ఎలీషా గారు అనే ఒక ప్రవక్త ఉన్నాడు. అతను ఎప్పుడు దేవునితో మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు అతనికి ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చేస్తాడు.
ఇచ్చేస్తాడు,
అతనికి ముందే తెలిసిపోద్ది అని ఏం చేస్తాడంటే ఆ విషయాన్ని సైనికులకి అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పేస్తాడు.
చెప్పేస్తాడు.
వెంటనే ఏం చేస్తాడంటే వాళ్ళు తరుము కొట్టేస్తారు అన్నాడు. అర్థమైందండి?
ఉమ్.
తరిమి కొట్టేస్తున్నా అనగానే అప్పుడు ఈయన ఫోకస్ మారిపోద్ది. ఇజ్రాయెల్ దేశం మీద కాదు, ఫస్ట్ మనం ఆ ఎలీషా మీద మనం మనం ఫోకస్ పెట్టాలి.
ఆ ఎలీషా మీద పెట్టాలి ఫోకస్. ఆ, ఆ.
అతను ఇప్పుడు మన శత్రువు. ఒక సినిమాలో ఏమన్నాడంటే నా శత్రువు ఎవడో నే నాకే కనిపెట్టాలంటాడు. ఏంటి?
నా
నా శత్రువు ఎవడో నేనే చూసుకోవాలి, నా శత్రువు నాకన్నా పవర్ఫుల్గా ఉండాలంటాడు. అర్థమైందండి? నా శత్రువు నాకన్నా పవర్ఫుల్గా ఉన్నవాడే నా శత్రువు అన్నట్టు ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం కాదు నా శత్రువు, ఎలీషా గారు.
నాకన్నా నాకు శత్రువు ఎలీషా
సో అతని మీద దండయాత్ర చేయాలి. ఇప్పుడు అతను కొడితే దేశాన్ని మొత్తాన్ని కొట్టేసిన అనుకుని సిరియా రాజు అనుకుంటాడు.
కొట్టేస్తాడు.
అనుకున్న తర్వాత ఎవరి మీద మొదలు పెడతాడు? ఇప్పుడు చదవండి, ఇప్పుడు ఆరు పద్దెనిమిది.
ఆ దండువారు ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వంతో మొత్తుమని
అతను సమీపించారంటే ఎలీషా దగ్గరికి వెళ్ళిపోయారు ఇక దాడి చేయడానికి.
ఈ ఈ జనులను అంధత్వంతో మొత్తుమని యెహోవా యెహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చొప్పున వారిని అంధత్వంతో ముత్తెను.
వేడుకనగా ఆ, ఆ, ఆ. ఎలీషా గారు ఏం చెప్పారు?
అంద
వచ్చేసారు సైన్యం వీని మీదకి దండయాత్ర చేయడానికి. వాళ్ళకి ఏం చెప్పాడంటే దేవు దేవుడికి ప్రార్థన చేశాడు,
అంద
చూపు తీసే
అయ్యా వీళ్ళకే అంధత్వం కలుగజేయి, కనపడకూడదు ఇక్కడ ఏం జరిగినా కూడా అన్నాడు చెప్పాడు.
అంద
అంధత్వంతో ముత్తెను.
ఆ, అప్పుడు ఎలీషా ఆ,
ఇది మార్గము కాదు, ఇది పట్టణము కాదు, మీరు నా వెంట
ఆ, అప్పుడు ఎలి దేవుడు ఏం చేశాడంటే వాళ్ళందరికీ కూడా కళ్ళు కనపడకుండా చేశాడు. తర్వాత ఎలీషా గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళిపోతారా?
వెళ్ళిన తర్వాత కళ్ళు కనపడిన ఏం చేయొచ్చు మనం?
వెళ్ళిపోగలరా? ఇటు సైడ్.
ఇప్పుడు
కళ్ళు కనపడిన ఏం చేయొచ్చు?
జాగ్రత్తగా
మనం ఏం చేసినా వాడికి కనపడదు, అవునా కదా?
కనబడతాం.
అసలే వీళ్ళు శత్రువులు, అవునా కదా? తర్వాత ఏం జరుగుతుంది?
మీరు నా వెంట వచ్చిన
అయ్యా ఇది మార్గం కాదు, ఇది పట్టణం కాదు, ఆ, మీరు నా వెంట వచ్చిన యెడల మీరు వెతకువాని యొద్దకు మిమ్మును తీసుకొని పోదుమని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను.
పట్టణము కాదు, మీరు నా వెంట వచ్చిన యెడల వెదుకువాని యొద్దకు పోదుమని వారు నడిపి నడిపి
వారు షోమ్రోనులోకి వచ్చినప్పుడు అతడు యెహోవా వీరు చూపున చూచినట్లు వీరి కండ్లను తెరవమని ప్రార్థన చేయగా ఏం
వీరి కళ్ళను
వారు
జరిగింది? యెహోవా వారి కండ్లను తెరవజేసిన గనుక వారు తాము షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకొనిరి.
తెరిచింది.
అంతటా ఇజ్రాయేలు రాజు వారిని పారచూచి, నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా?
అని ఎలీషాను అడగగా రెండు
ఎలీషా గారిని ఎన్నిసార్లు అడిగాడు? ఆ ఎలీషా గారు కొట్టేమంటావా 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 అని అడుగుతున్నాడు.
ఎలీషాను అడగగా ఎలీషాను అడగగా
ఎవరిని? ఈయన మీద వచ్చిన వాళ్ళని. ఆల్రెడీ ఇంతకుముందు వీళ్ళ మీద దండయాత్ర చేసిన ఏమన్నాడు? ఎలీషా గారు కొట్టేమంటారా చెప్పండి ఒక్క మాట, మీరు ఊ అనండి, అవునే కదా? మీరే మీరేం ఆలోచించదు, ఊ అనండి చాలు, ఊ అనండి అంటున్నాడు. తర్వాత అని ఎలీషాని అడగగా అతడు, నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను ఆ కొట్టుదువా,
ఎలీషాను అడగగా అతడు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా అని వారికి భోజనం పెట్టించి వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమానుని యొద్దకు వెళ్ళుదురని చెప్పెను.
వారికి భోజనం పెట్టించి
అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములు సిద్ధపరచగా
ఏం ఏం పెట్టాడంట?
వారి కొరకు భోజనం
విస్తారమైన భోజన
విస్తారం అంటే, విస్తారం అంటే ఏంటి?
ఎంత తింటే అంత
అంటే కొంచెం సగం పెట్టి పంపించామనా?
సమృద్ధిగా
విస్తారమైన భోజనము పదార్థము సిద్ధ
పదార్థములు సిద్ధపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని యొద్దకు పోయిరి. అప్పటి నుండి సిరి సిరియాను సిరియాల దండువారు ఇజ్రాయేలు దేశంలోనికి వచ్చుట మాని మానిపోయెను.
సిరియనులు ఇజ్రాయెల్ దేశంలోనికి వచ్చుట మానేశారు. ఏం చేశారు? ఎలా పొడిచారా? ఏమన్నా ఎలా ఏమన్నా పొడిచారండి ఎలీషా గారు? ఏం పొడవలేదండి. వచ్చిన వాళ్ళందరికీ ఇజ్రాయెల్ రాజు గారు మీరేమి మీరు టెన్షన్ తీసుకోవద్దు, మీరు ఏం చేస్తారంటే అర్జెంటుగా వీళ్ళకి భోజనం ఏర్పాటు చేసేసి
భోజనం
పంపించాను.
ఫుల్గా పెట్టేసి చక్కగా ఏం తాగుతారో అవి ఇచ్చేసి పంపించండి అన్నారు. పంపించేసిన తర్వాత మీరు కత్తి ఎత్తవద్దు, వింటి ఎత్తొద్దు, ఏం చేయొద్దు, నిప్పులు పోసేయండి అంతే. ఏంటి మీరు కత్తి పెట్టొద్దు, కర్ర పట్టుకోవద్దు, ఏం చేయాలంటే ఫుల్గా వీళ్ళ నెత్తి మీద నిప్పులు పోసి పంపించేయండి అంతే.
నిప్పులు పోయాను.
ఆ.
అవునా కదా? వీరి వీరి మీద నిప్పులు పోసి పంపించేయండి అంతే. ఇక్కడ చేసింది ఏంటి?
కడుపు నిండా భోజనం.
ఆ నిప్పులు పోసి పంపించేశాడు. నిప్పులు పోసి పంపించిన తర్వాత వాళ్ళు ఎప్పుడు ఇంకా తిరిగి ఆ దేశం మీదకి రాలేదంటండి.
రాలేదు.
అంటే ఇప్పుడు ఎలీషా గారు చేసిన పని ఏంటి?
కీడుని కీడు చేత జయించ కీడు జయించాడు.
కీడుని మేలు చేత జయించి పంపించాడండి. అవునా కదా? ఇలాగ కీడుని మేలు చేత పం జయించిన వారు ఎవరైతే ఉన్నారో అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు దేవుడు పిలిచి, ఇదిగో నాయన, ఇది నీ శ్రేష్ట భాగం, నీ శ్రేష్ట బహుమానం ఇచ్చి పంపించేస్తాడు మనల్ని.
బహుమతి.
వచ్చిన శత్రువుని ఏం చేయాలి మనం? కీడు చేసేవాడికి మేలు చేసి వాడి నెత్తి మీద నిప్పులు పోసి పంపించేస్తే అప్పుడు దేవుడు మనల్ని పిలిచి, దేవుడా నాయనా బలా నమ్మకమైన మంచి దాసు దాసుడా అని దగ్గర పిలిచి శ్రేష్ట భాగాన్ని ఇచ్చి పంపించేస్తాడు.
శ్రేష్ఠ భాగాన్ని శ్రేష్ఠ
ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? కీడు చేత మేలుని జయించిన అపోస్తు అపోస్తు గలతీ
జయించాలి.
మేలు చేత మేలు చేత కీడుని జయించాలి.
మేలు చేత
ఆ మేలు చేత కీడుని
జయించాలి.
జయించాలి.
జయించి నిప్పులు పోసి పంపించేయడమే, ఇంకేం లేదు. ఆ గలతీ పత్రిక ఆరు తొమ్మిది.
మనము
ఆ మేలు చేయుట యందు విసుగక యుందుము, మనం అలయక
విసుగక యుందుము. మనము అలయక మేలు చేసితిమి మేలు చేసితిమేని తగిన కాలం
మనం అలయక మేలు చేసేటివేమి
తగిన కాలమందు పంట కోతు.
తగిన కాలమందు పంట కోతు అంట.
పంట కోతుము.
తగిన కాలం నువ్వు విసుగక
మేలు
మేలు చేయాలి.
మేలు చేస్తానే ఉండాలి.
చేయుచు
ఇప్పుడు ఒకసారి భోజనం పెట్టి పంపించారండి ఎలీషా గారు. రెండోసారి వచ్చినప్పుడు ఏం చేస్తాడు?
భోజనమే పెడతాడు.
భోజనమే పెట్టాలి.
మళ్ళీ నిప్పులే పోస్తాడు. ఈయన అలసిపోతాడా?
అలసిపోడు.
అందుకే అపొస్తలుల గారు కూడా ఏమంటున్నాడంటే, మీరు మేలు చేయుట యందు
విసుగక
అలయకుండా.
అలయకొద్దు, విసగొద్దు.
అవును.
అలయొద్దు, విసగొద్దు, అంతే.
విసుగు
తగిన కాలంలో పంట కోత.
తగిన కాలమందు
పంట కోత.
పంట కోతుము.
హరిబాబు అన్న చెప్పినట్టు స్పీడ్ ఉంటుంది, స్పీడ్ పోస్ట్ ఉంటుంది,
స్లో స్లో పోస్ట్ ఉంటుంది.
స్లో పోస్ట్.
స్లో పోస్ట్ ఉంటుంది.
ఆర్డినరీ.
అవునా కదా? కొంతమంది ఏం చేస్తారు, వాడికి ఎంత మేలు చేసినా కీడే చేస్తాడు.
కీడే.
అవునా కదా?
దాంట్లో దేవునికి అప్పచెప్పాలి.
ఎన్నిసార్లు చేసినా వాడికి ఎంత చేసినా కొంతమంది అంటారు వాడికి ఎంత చేసినా వేస్ట్ అండి. అవునా కదా? వాడికి ఎన్ని చేసాడు నేను, వాడికి అవన్నీ గుర్తులేవండి అంటారు. అవునా? వాడు ఎప్పుడు కీడే చేస్తాడు. వాడికి ఎంత పెట్టానండి, ఎప్పుడు పెట్టలేదు అంటాడండి. అవునా కదా? వాడికి ఎంత పెట్టినా ఎప్పుడు పరగడ పంట. అవునా కదా? సో మేలు చేయుట యందు మీరు విసుగక ఉండాలి.
విసుగక ఉండాలి ఉండాలి. తగిన కాలమందు
అంటే నిప్పులు పోయటం మానొద్దు అని, అంతేనా?
విసగొద్దు.
అందుకే మేలు కీడు చేత
మేలుని
కీడు చేత జయింపబడక,
మేలు
మేలు జయింపబడక
కీడు చేత అప్పుడు దీనికి రివర్స్ అనమాట.
జయింపబడక
దీనికి రివర్సే. కీడు చేత జయింపబడతాం అంటే ఏంటి? ఇప్పుడు ఎలీషా గారి మీద దండయాత్ర చేశాడు. ఇజ్రాయెల్ రాజు ఏమంటున్నాడు?
చంపే
చంపేయమంటావా? చంపేయమా?
ఊను ఊ అని అన్నాడు. ఇప్పుడు ఈయన ఊ అంటే ఏమైనట్టు అర్థం?
కీడుని కీడుతో
ఎలీషా గారు ఊ అన్నాడు, ఎలీషా గారు ఊ అన్నాడు. ఊ అన్నప్పుడు ఏమర్థం?
కీడుని జయించేసినట్టు.
ఎలీషా గారు కీడు చేత జయింపబడినట్టు. అర్థమైందా మీకు?
ఆ అదే.
కీడు చేత జయింపబడక అంటే అర్థం ఏంటి?
నువ్వు అనకూడదు.
ఎలీషా గారికి కీడు చేద్దామని వచ్చారు. ఇప్పుడు ఎలీషా గారి మనసులో ఏముంది? వీళ్ళు ఎన్నిసార్లు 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 నా మీద కీడు చేస్తున్నారు, ఎన్నిసార్లు ఎన్నిసార్లు అనుకున్నాడు అనుకోండి. అంటే ఇప్పుడు ఈయన ఈయన ఏమైపోయాడు? ఈయన కీడు అయిపోయాడు. అంటే కీడు ఏం చేసింది? ఈయన్ని
జయించింది.
జయించేసి.
జయించేసింది ఈయన కీడు. అంటే కీడు చేత ఈయన జయింపబడలా. అర్థమైందా? కీడు చేత జయింపబడక మేలు చేత వారిని జయించాడండి.
జయించింది.
అర్థమైందండి? అంటే ఇప్పుడు ఎవడన్నా తిట్టాడు అనుకోండి, ఇప్పుడు మనం ఏం చేయాలా? మనం తిట్టేసాం అనుకోండి, అంటే కీడు మనల్ని జయించింది, వాడిని మనం జయించలేదని అక్కడ పరమార్థం. కీడు చేత జయింపబడక మేలు చేత కీడుని జయింపబడటం అంటే ఏంటి?
మేలు చేత కీడు జయించాలి.
అర్థమైందండి? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. పరలోకమందున మాకు తండ్రి, ఇంతవరకు కూడా నీ జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకున్న తండ్రి, వాటి ద్వారా మేము ప్రవర్తించే భాగ్యాన్ని తండ్రి వచ్చే వారం కూడా మాటలను మా హృదయంలో పెట్టుకొని వాటి ద్వారా ప్రవర్తించే ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు నామమున చిన్న ప్రార్థన మనమని అడుగుతున్నా తండ్రి, ఆమేన్.